Welcome to Namsari. ఈరోజు నేను వడియాలు చూపిస్తున్నా. సగ్గుబియ్యంతో చేసినటువంటి వడియాలండి ఇవి. చూడండి, మంచి కలరు ఉన్నాయి, అలాగే టేస్ట్ కూడా బాగా ఉంటాయి. ఇక్కడ నేను చేసినటువంటి సగ్గుబియ్యం చూడండి ఎంత బాగా నీకు పొంగుతూ వస్తున్నాయో. మనం ఒక్కసారి చేసుకున్నామంటే సంవత్సరం వరకు కూడా నిల్వ ఉంచుకోవచ్చు. ఇలాంటి వడియాల్ని మీకు కూడా నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మీరు కూడా ట్రై చేయడానికే ప్రయత్నం చేయండి. అలాగే మీకు ఎలాగ వచ్చినాయో కూడా నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూడండి ఎలాగో ఇక్కడ నేను వేసినటువంటి ఇంగ్రీడియంట్స్ ఏంటి అంటే ఇందులోకి సగ్గుబియ్యం వేసాను, అలాగే పచ్చి మామిడికాయ వేసుకున్నాను. పచ్చి మామిడికాయ వేయడం మూలంగా మనకి పుల్లగా వచ్చినాయి, రుచి కూడా మనకి ఇంకా ఎన్హాన్స్ అవుంది. చూడండి ఎంత క్రిస్పీగా వస్తున్నాయో, ఎంత బాగా ఉన్నాయంటే చూడ్డానికే కాదు టేస్ట్ కూడా అంతే బాగా ఉంటాయి. మామిడికాయ వేసాం కదా, ఇంకా వెరైటీ టేస్ట్తో చాలా బాగా ఉన్నాయి. ఇప్పుడు మనము ప్రాసెస్లోకి వెళ్తే చూడండి, ఒక మామిడికాయ తీసుకున్నా. ఈ మామిడికాయని మనము కట్ చేసుకున్నాను. లోపల ఉండేటువంటి విత్తనం తీసేసి ఇలాగా కట్ చేసుకొని నీళ్ళు వేసుకొని ఉడికించుకున్నా. చూడండి, ఇలాగా ఒక 5 నిమిషాలు మనం ఉడికించుకుంటే సరిపోతుంది. ఉడికించుకొని చల్లారి పెట్టుకోవాలి. ఈ లోపల చూడండి, ఈ కప్పుతో ఒక కప్పు వరకు తీసుకున్నాను సగ్గుబియ్యము. సగ్గుబియ్యం కూడా లావుగా ఉండేటువంటి సగ్గుబియ్యం తీసుకొని మనం మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న మనకి ఇక్కడ మరీ మెత్తగా అయితే కావు కదా, నీళ్ళు నానబెట్టుకోలేదు కాబట్టి మనకి ముగ్గుపిండిలాగా ఇలాగా వస్తుంది బరకగా. ఇవి వచ్చినటువంటి ఈ సగ్గుబియ్యాన్ని మొత్తం మనము ఒక గిన్నెలోకి వేసుకొని ఇప్పుడు ఇదే కప్పుతో మనం నీళ్ళు కొలుచుకొని వేసుకోవాలి. ఒక కప్పు తీసుకున్న మొత్తం అంతా బాగా మిక్స్ చేసేసుకుంటాము. బాగా మిక్స్ చేసుకుంటూ మరొక కప్పు వేస్తాను. ఎక్కడ ఉండలు లేకుండా అంతా కలుపుకోవాలి. ఇక్కడ నేనైతే నీళ్ళు కూడా ఎక్కువగా వేయట్లేదు, తక్కువ నీళ్ళతోనే చేసి చూపిస్తున్నాను మీకు. ఉండలు లేకుండా ఇలాగంతా బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలాగా కలిపిన తర్వాత మనం ఇందులోకి మరొక కప్పు నీళ్ళు పోస్తున్నా.
ఇప్పటికి 3 కప్పులు అయినాయి. అలాగే ఇప్పుడు ముక్కాలు కప్పు అంటే పూర్తిగా ఒక కప్పు వరకు పోయలేదు, 3 ముక్కాలు వరకు పోసాను. పోసేసి అంతా బాగా కలుపుకొని మనము స్టవ్ మీద పెట్టుకొని ఇలాగ కంటిన్యూగా కలుపుతూ మనం ఉడికించుకోవాలి. అంటే 3/4 వరకు పోసాను. 3 కప్పులు పోసి ఇంకొక కప్పు 3/4 వరకు పోసాను. పోసి చూడండి ఇలాగా మనం కంటిన్యూగా కలుపుతూనే ఉండాలి, లేదంటే గడ్డలు కట్టేస్తుంది. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలాగ కంటిన్యూగా కలుపుతూనే ఉండాలి. మనకి ఇక్కడ చూడ్డానికి ఎలాగుంది, పెరుగులాగా కనిపిస్తుంది కదా చిక్కగా. ఇది పూర్తిగా ట్రాన్స్పరెంట్ అయ్యేంత వరకు మనం బాగా ఉడికించుకోవాలి. ట్రాన్స్పరెంట్ వచ్చేంత వరకు మనం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. నేను ఇక్కడ ఫస్ట్ 3/4 పోసాను కదా, మిగిలినటువంటి ఇంకా ఆ కప్పుకి సగం ఉన్నాయి కదా, ఒక 3/4 అంటే 1/4 ఉంది కదా, మొత్తం ఆ కొద్దిగా నీళ్ళు పోసేసిన, అంటే మొత్తం ఇప్పుడు 4 కప్పులు నీళ్ళు పోసుకున్నాను. 4 కప్పులు నీళ్ళు పోసుకొని మనం ఇలాగా కంటిన్యూగా చూడండి, ఇక్కడెక్కడైనా మధ్య మధ్యలో మనం కలుపుకుండా ఉంటే ఇలాగ గడ్డలు కట్టేస్తాయి. కాబట్టి కంటిన్యూగా కలుపుతూ ఉండాలి. ఏదో 1-2 అయితే మనం ఇలాగా స్పూన్తో ఇలాగ అనగేసుకోవచ్చు, కానీ మనం కంటిన్యూగా అలాగే పెట్టేసినామంటే మొత్తం పిండి అంతా కూడా అలాగే అయిపోతుంది. చూడండి మనకి ట్రాన్స్పరెంట్గా వస్తుంది కదా. ఇప్పుడు ఇందులోకి ఉప్పు రుచికి తగ్గట్టుగా ఒక కప్పు తీసుకున్నాను కదా, ఒక కప్పుకి తగ్గట్టుగా మనం వేసుకోవాలి తగినంత. మరీ ఎక్కువ వేసుకోవద్దు, మరీ తక్కువ వేసుకోవద్దు, కరెక్ట్గా సరిపోతే సరిపోతుంది. చూడండి మనకి ట్రాన్స్పరెంట్గా వచ్చేస్తుంది పిండి, గంజిలాగా రెడీ అవుతుంది కదా. ఇప్పుడు ఒకసారి ఉప్పు చెక్ చేసుకుంటే నాకైతే కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు చల్లారినటువంటి మామిడికాయని ఇలాగా గుజ్జుగా తీసేసుకున్నాం మొత్తము. మీరు ఇంకా ఇలాగ మధ్య మధ్యలో ఎక్కడైనా కొంచెం ఇదిగా ఉంటే మామిడికాయ పూర్తిగా మిక్సీ పట్టేసుకోవచ్చు కావాలనుకుంటే. నేను ఇలాగ గుజ్జు తీసేసుకొని పక్కన పెట్టేసుకున్నా. ఇప్పుడు ఈ గుజ్జుని మనం ఇక్కడ సగ్గుబియ్యంలోకి కలిపేసుకోవడమే. ఇక్కడ మీరు ఫుడ్ కలర్ వేసుకోవాలనుకుంటే, మామిడికాయ వేస్తున్నా కదా, గ్రీన్ కలర్ కనిపించాలి అని అనుకుంటే ఒకవేళ గ్రీన్ కలర్ ఫుడ్ కలర్ వేసుకోవచ్చు. నా దగ్గర అయితే ఫుడ్ కలర్ ఏమీ లేదు, అందుకే నేను ఇలాగే వేసేసుకుంటున్నా. వేసుకొని ఒక 5 నిమిషాలు మనం ఇలాగ కలుపుకున్నామంటే సెట్ అయిపోతుంది. మరి మామిడికాయనేమి ఎక్కువ ఉడికించాల్సిన అవసరం అయితే లేదు. ఒక 5 నిమిషాలు కలిపేసుకున్నాము.
చూడండి, రెడీ అయిపోయింది. మనకి కరెక్ట్గా సెట్ అయింది, బాగా గట్టిగా వచ్చింది, మరీ లూజ్గా కాకుండా. ఈ వడియాలు కొద్దిగా మందంగా ఉంటేనే మనకి టేస్ట్ బాగా ఉంటాయి, పుల్ల పుల్లగా. అలాగే ఇప్పుడు జీలకర్ర వేసుకుంటున్నా, కొద్దిగా ఇంగువ. ఇంగువ వేసుకుంటే మనకి ఫ్లేవరు బాగుంటుంది, టేస్ట్ కూడా బాగా ఉంటుంది. కరివేపాకు, అలాగే పండు మిరపకాయ ఒక 2 పండు మిరపకాయలు ఇలాగా కట్ చేసుకొని వేసుకున్నా. అంతా ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకొని మనము కవర్ పైన వేసుకోవాలనుకుంటే పూర్తిగా చల్లార్చుకోవాలి. కానీ నేను ఇక్కడ కవర్ పైన కాకుండా క్లాత్ పైన వేస్తాను కాబట్టి ఇలాగ మనం వేడివేడిగానే వేసేసుకోవచ్చు. కవర్ పైన వేస్తే మాత్రం కంపల్సరీగా పూర్తిగా చల్లారనివ్వాలండి. చల్లారితేనే మనకి కవర్ పైన వేసుకోవడానికి బాగా ఉంటుంది. అలాగే వేసామనుకోండి మనకి ఆ కవర్లో ప్లాస్టిక్ కదా కరుగుతుంది, అందుకోసమని. చూడండి, ఇలాగ క్లాత్ పైన ఒక స్పూన్తో ఇలాగ వేసేసుకోవడమే. గట్టిగా ఉంది కదా పిండి, కానీ మనకి అందుకే కొంచెంగా మందంగా వస్తాయి. మనకి వడియాలు పొంగేటప్పుడు కూడా మనకి తెలుస్తుంది చూడండి, మందంగా ఉంటాయి, బాగా ఉంటాయి టేస్ట్ కూడా. ఇలాగ ఒక్కొక్క గరిట వేసేసుకోవడమే. వేసేసుకొని ఫ్యాన్ కింద పెట్టేసుకుంటే మనకి ఇది ఉదయం 10 గంటలకు పెడతానా నేను. 10 గంటల కంటే చూడండి మొత్తం 10 గంటలకి అయిన తర్వాత మీకు చూపిస్తాను. అన్ని క్లాత్ పైన ఇలాగ వేసేసుకున్నా. ఇప్పుడు సాయంత్రం చూపిస్తాను చూడండి, 6 గంటలకి ఇలాగ ఉంది. ఒకరోజు రాత్రంతా మనము ఫ్యాన్ కిందే పెట్టేస్తే చూడండి, నెక్స్ట్ మార్నింగ్ ఉదయం చూపిస్తున్నాను 10 గంటలకి ఇలాగ మనకి డ్రై అయిపోయినాయి. రెండో వైపు కూడా కొద్దిగా అంటే కింద కొద్దిగా ఎక్కడైనా తడి ఉంటుంది కదా, ఆ తడి కానీ మనకి ఎండించాలంటే మనం వీటిని రెండో వైపు టర్న్ చేసుకోవాలి. ఇప్పుడు క్లాత్ కాబట్టి కొద్దిగా నీళ్ళు చల్లుకొని వెనక వైపు నుండి ఒక 5 నిమిషాల పాటు అలాగే ఉంచేసినామంటే మనకి తీయడానికి కూడా ఈజీగా వచ్చేస్తాయి. చూడండి, 5 నిమిషాల తర్వాత చూపిస్తాను. ఈజీగా వస్తాయి మనం తీయడానికి ఇలాగ క్లాత్ పైన అయితే. అదే మనం కవర్ పైన అంటే మనకి ఇలాంటి వాటర్ వేయాల్సిన అవసరం లే, ఏంలే, డైరెక్ట్గా వచ్చేస్తాయి. చూడండి, కలర్ఫుల్గా చూడ్డానికి ఎంత బాగా ఉన్నాయో, కానీ టేస్ట్ కూడా అంతే బాగా ఉంటాయి మామిడికాయ వేయడం మూలంగా. అన్నీ ఒక్కసారి ఇలాగా తీసేసుకొని మనము ఇప్పుడు ఒక రోజంతా చూడండి ఇలాగ ఆరబెట్టుకోవాలి. ఒకరోజు ఎండలేదనుకోండి, రెండో రోజు కూడా మనం ఇలాగే ఫ్యాన్ కింద పెట్టుకున్నామంటే ఈజీగా ఎండుతాయి. నాకైతే ఒకరోజు సాయంత్రానికే పూర్తిగా డ్రై అయిపోయినాయి. సాయంత్రం చూపిస్తున్నా చూడండి, ఇలాగ వచ్చేసినాయి పూర్తిగా.
రెండు వైపులా లాగా. ఇప్పుడు మనం వీటిని సంవత్సరం వరకు అయినా కూడా స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని ఆయిల్లో వేస్తే చూడండి ఎంత బాగా పొంగుతూ వస్తున్నాయో. పొంగుతూ వడియాలు చూడండి సైజు కూడా ఎలాగ ఉన్నాయి, మందం కూడా ఎలాగ ఉన్నాయో. మనం వేసినటువంటి కొద్దిగా నీళ్ళే కదా, ఆ కొద్ది నీళ్ళతోనే వేసిన మూలంగా మనకి మందంగా వచ్చినాయి. అలాగే పొంగడం కూడా చాలా బాగా పొంగుతున్నాయి, ఫుల్ వైట్ కలర్లో వచ్చేస్తున్నాయి. సగ్గుబియ్యం కదా మనం ఇక్కడ వేసినటువంటిది. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూడండి కలర్ఫుల్గా మనకి వడియాలు రెడీ అయిపోయినాయి. సగ్గుబియ్యం వడియాలు క్రిస్పీగా టేస్ట్ అయితే బాగా ఉంటాయి. ఇంకా మనకు కావాలంటే దీనిపైన ఏదైనా మనం మసాలా లాగా వేసుకున్నామంటే, చాట్ మసాలా లాంటిది వేసుకొని తిన్నామంటే టేస్ట్ అనేటువంటిది ఇంకా ఎన్హాన్స్ అవుతుంది. Okay, thank you for watching my video.